నమస్తే, welcome to Aadhan. నేను ప్రసాద్. శ్రీనివాస్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి, అందరూ నమస్కారం.
సరిగ్గా పదకొండేళ్ల క్రితం ఇదే ఫిబ్రవరి ఇరవయో తేదీన రెండు వేల పద్నాలుగులో ఏం జరిగిందో ఒకసారి మన ప్రజలకు గుర్తు చేయండి.
ఆ ముందు మేము parliament లో బిల్లు ఆమోదం పొందుతున్నప్పుడు విజయ్ చౌక్ దగ్గర ఉన్నాను. ఏ parliament ఐసా ఏదో మాట్లాడుతుంటే టైగర్ తర్వాత కమిషనర్ వచ్చి వాళ్ళకి మరి దేశభక్తి వాళ్ళకి ఉత్తర భారతదేశంలో ఎక్కువ అనుకుంటారు, ఇలా లాగి ఇది పెట్టి ఇక్కడ కొట్టాడు. ఎనమాల ఇరవై ముప్పై మంది ఉన్నారు అప్పుడు. ఇవాళకి రాత్రి నిద్ర పడుతుంది ఒక్కోసారి. అంత such strong person, well built కదా, ఆర్యన్ ఆర్యన్ అది బ్యాచ్ కదా అదంతా, ద్రావిడ్ కదా. కొట్టేటప్పటికి ఇవాళ కలుక్కుమంటుంది. నేను తర్వాత మందరిని తీసుకెళ్ళి లోపల పడేశారు. తర్వాత కొనకళ్ళ నారాయణరావు గారికి అప్పుడు హాస్పిటల్కి వెళ్ళారు, ఏదో హాస్పిటల్లో వెళ్ళారు.
అవును, కొంకణ నారాయణ గారికి కూడా గుండెపోటు వచ్చింది అప్పుడు. అవును.
తర్వాత పయ్యావుల కేశవ్ గారు వీళ్ళందరూ మాతో పాటు తర్వాత మధ్యాహ్నానికి ఈ కస్టడీ దీంట్లోకి తీసుకున్నారు, ఆయన వదిలేశారు. మనం సరే, బాధ ఏంటంటే ఆడికి వచ్చాను ఏపీ భవన్కి వస్తే మహమ్మద్ గారు telangana ఉప ముఖ్యమంత్రిగా చేశారు చాలా కాలం. వీళ్ళందరూ కూర్చున్నారు, శ్రీనివాస్ గౌడ్ గారు కూడా ఉన్నారు అనుకుంటా. మా విభేదాలు ఉంటాయి విధానపరంగా వ్యక్తిగత. ఆ పైన డాక్టర్ పల్మనాలజిస్ట్ విజయవాడ హాస్పిటల్స్లో పెట్టారు ఇప్పుడు ఆయన ఆయన రఘురామ్ గారు పైన ఏడుస్తున్నారండి, దూకేసేటట్టున్నారంటే గబుక్కుని పరిగెత్తుకెళ్ళాను. ఏడుస్తున్నారు చాలామంది బోర్మని ఏపీ భవన్లో పైన. వాళ్ళందరినీ సంజాయించి కింద తీసుకొచ్చేటప్పటికి నేను అడుగుతున్నాడు, శ్రీనివాస్ గారు ఇది ఇవాళ విభజన అయ్యి బిల్లు ఆమోదమైంది, బొగ్గుమంటుందేమని ఆంధ్రప్రదేశ్ విషయం ఎక్కడ వార్త రాలేదు, సైలెంట్ అయిపోయారు ఏంటి, ఏదో అంతా ఉత్తినే ఇది అన్న మహమ్మద్ గారు. క్యా హే ఐసా లగ్ రా హే అన్నాడు. బాధపడొద్దు, మనం మనమే మీరు కూడా మా తెలుగు జాతి అందరూ కోరేవారే కదా, మొత్తం అంతా ఒకటేగా ఉండాలని కోరుకున్నారు, తప్పే ఉంది. అందరూ నేనేం తప్పుగా అనుచితంగా మాట్లాడాలి. telangana లో ఆదిలాబాద్ వెళ్ళిన అందరూ నన్ను ఎందుకు గౌరవిస్తారంటే నీచ నికృష్ట అధమాధమ ఒక ధూర్తుడిగా ఉండి ఈ telangana వాళ్ళు బట్టలు ఎక్కడ అని అసభ్యంగా పెట్టిన ఆ ఉద్యోగ నాయకుడు ఒకడు ఉన్నాడు కదా, అలా నేను మాట్లాడలేదు. తోటి ఏమండి మన సోదరులండి, ఒకే తల్లి పుట్టిన పుట్టిన వాళ్ళు ఎందుకు తిడతామండి?
అవును అవును,
ఆడేదో ఓ మాట అంటాడు, కలిసి ఉండాలనుకున్నాడు తిడతాడా?
కరెక్ట్.
వీళ్ళ వీళ్ళ స్వార్థ ప్రజల కోసం, వీళ్ళ పదవుల కోసం, వీళ్ళ డ్యాన్సుల కోసం చేయాలి తప్పితే. ఇవాళ ఆ టైంలో నేను మాట్లాడుతున్నప్పుడు నేను ఒకటి చెప్పాను, ఆంధ్ర వాళ్ళు కొంచెం వ్యాపార మనస్తత్వం వచ్చింది, మా వాళ్ళు చూసుకుంటారు, ఇప్పుడు ఎలాగో బిల్లు అయిపోయింది మన వల్ల కాదు, కాంగ్రెస్ పార్టీ మాత్రం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అది అది కొడతారు కదా నొక్కేటప్పుడు దెబ్బ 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 మిగతా చోట్ల ఆ కాంగ్రెస్ జోలికి వెళ్లకుండా గుర్తు డిపాజిట్లు రాకుండా కొడతారండి అన్నాను. నిజమా అన్నాను. మొహం కూడా చోట్ల అసహించుకుంటారు, కానీ జుమ్మేస్తారు ఆ నాయకులు కనుక తిరిగితే కడుపు రగులు పోతుంది. ఇప్పుడు అవసరం ఏంది, పెట్రోల్ తీస్తే అండగా వాళ్ళ వరకు చేశారు.
అవును.
నా మాట నమ్మండి మీరు, దిక్కు దివాణం లేకుండా పోతుంది, కడుపు రగులు పోతుంది నా మా అందరికీ.
అదే
విభజన జరిగిపోయింది. నేను ఇప్పుడు ఏమో అన్నాం, విభజన విధానమే తప్పండి, కనీసం బిల్లు ఆమోదం చేయాలి కదా అన్నా నేను.
అంతే కదా, తీరే కదా.
అంటే నేనే ఆప్కా నేను ఆప్కా ఏని అన్నారు. సరే, ఆ రోజు అండి సరిగ్గా ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖున లోక్సభలో సావగొట్టి చెవులు మూశారు. లోక్సభలో అప్పుడు పద్దెనిమిది జరిగింది మొదటి రోజు.
అవును.
రెండో రోజు ఇక్కడ మేము అరెస్ట్ చేయడం మమ్మల్ని రెండో రోజు ఇరవై చేస్తే సుష్మా స్వరాజ్ గారు రాత్రి వచ్చి, ఆవిడ కూడా telangana కు తల్లి, ఆంధ్రప్రదేశ్ మరి చిన్న తల్లి పెద్ద తల్లి, చిన్నమ్మని గుర్తుంచుకుంటే పెద్దమ్మని కూడా గుర్తుంచుకోండి, పెద్దమ్మ ఆవిడే ఆవిడని చెప్పారు.
ఈ చిన్నమ్మను గుర్తుంచుకోనా, చిన్నమ్మను గుర్తుంచుకోండి అన్నారు. అవును.
ఇక అందరూ దాని మీదే. నేను ఆవిడ ఇంటికి వెళ్ళినప్పుడు ఎవరు చిన్న బిల్లు ఆమోదానికి రోజు ముందు వెళ్తే ఎవరో ఒక అబ్బాయి పాపం telangana ఉద్యమంలో ఆంధ్రప్రదేశ్లో కూడా చాలామంది చనిపోయారని చెప్తాను, కానీ మీడియా ఏది ఎక్కువ చనిపోతే వాళ్ళు వెళ్ళి ఏడిచేస్తుంది.
అవును.
నేను వెళ్ళాను, నాకు లోపలికి ఇవ్వలేదు. ఓ నలభై మంది ఉన్నాం, పెద్ద శాలువ కొన్నాను. లోపలికి వెళ్దామంటే ఖురానా గారిని పాత సీఎంని ఎవరో పట్టుకుని లోపలికి వెళ్తే ఇలా ఎలా అని చెప్పాము మేము ఆవిడకి. ఆవిడ బర్త్డే రోజు ఆ రోజు ముందు రోజు ఎక్కడో. సరే, ఏది జరిగినా అండి ఆ రోజు బిల్లో డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ఆయన ఒక మాట చెప్పారు. మేము ఏంటంటే అంటే మా ఆఫ్దా ఇప్పుడు ఆయన చనిపోయారు కాబట్టి చెప్తున్నానండి, కాదు ఆయన ఢిల్లీ, నేను నాకు తెలీదు, ఢిల్లీ నేను మాస్కోలో ఉన్నాను, మాస్కో నుంచి కీవ్ ఇప్పుడు ఉక్రెయిన్ రాజధాని అనుకుంటా, అక్కడి నుంచి వచ్చేటప్పుడు జెట్లాగా ఉన్నాను, మేము నిర్ణయం తీసేసుకుంటున్నామని చెప్పేశారు.
అవును. ఓ ఆయన తెలియకుండా తీసేసుకున్నారు.
ఇది ఇవాళ ఇంకోటి ఇంకోటి చెప్తున్నాను, ఇది సత్యం కావాలంటే అక్కడ ఉన్న ఆ సెక్రటరీస్ రాసే నిజాల్లో తెలుస్తాయి. ఎందుకు పురంధేశ్వరి గారిని అడగండి మీరు.
అవును. అప్పుడు
ఇవాళ ఏదో రోజు పురంధేశ్వరి గారు కొంచెం నిజాయితీగా ఉండే నాయకురాలు.
అవును,
కొన్ని ఇవాళైతే ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ ఇలాంటి ఆదాని గారి పార్టీలో ఉన్నారు.
అప్పుడు కాంగ్రెస్ సెంట్రల్ మినిస్టర్ కదా ఆవిడ.
అవును, ఆవిడ ఆవిడ కూడా ఏమండి ఇలా ఆవిడ కూడా కన్ఫర్మ్ చేసింది, చేశారు వారు కూడా. అందువలన సరే ఇప్పుడు ఏమైతే మాట్లాడకపోవచ్చు, ఏదో రోజు జీవిత చరిత్ర రాసినప్పుడు రాస్తారు కదా వాళ్ళు.
అవునవును, ఖచ్చితంగా బయటకు వస్తాయి ఇప్పుడు.
అక్కడి నుంచి ఇంకోళ్ళు అండి, ఆ రోజు దుర్మార్గం చేసిన వాళ్ళు దిగ్విజయ్ సింగ్ గారు, సుశీల్ కుమార్ షిండే కాదు. ఇవాళ మా క్లాస్మేట్ సంజయ్ కుచిన్ అనే ఆయన ఇవాళ తిరుపతి కూడా గురించి ఏదో మాట్లాడాడు. ఆయన వాళ్ళ తాతగారు ఎంపీగా ఉంటే ఆయన you are connected to Hyderabad, how you become water in my constituency. నేను ఆయన కాన్స్టిట్యున్సీలో వాటర్గా నమోదు చేసుకున్నాను నలభై సంవత్సరాల క్రితం.
ఓకే.
ఎస్, ఓసీ కాన్స్టిట్యున్సీని దాదాపు నాన్ నార్త్ కాన్స్టిట్యున్సీ ఎలక్ట్ అయ్యాడు. తర్వాత ఇప్పుడు వాళ్ళ అమ్మాయి ఎంపీ, వాళ్ళ మిస్సెస్ కూడా ఎంపీ చేసింది. అప్పుడు తెలుగు ఆయన గత ముప్పై ఇరవై ముప్పై సంవత్సరాలు సోలాపూర్ నుంచి ఎంపీలు ఎమ్మెల్యేలు చాలామంది తెలుగు వాళ్ళు ఉండేవారు. సరే, నేను ఏదన్నా కానీ అక్కడ కొన్నాళ్ళు ఉన్నానండి మహారాష్ట్రలో. ఆయన కాదు, మరి మేడం నైస్ ఉండే అన్నాడు ఆయన. దిగ్విజయ్ సింగ్ కూడా నాకు ఇష్టం లేదు, నేను రాష్ట్రం చేల్చడం వల్ల బిజిలీ ఈ సడక్ పానీ ఈ రెండు ఛత్తీస్గఢ్ కలిపి మేము అయిపోయాం. ఇవాళ ఇరవై సంవత్సరాలు పద్నాలుగు పద్నాలుగు సంవత్సరాలు అయింది, మా మాకు మేము ఎత్తిపోయాము, బీజేపీ వచ్చింది అన్నాడు ఆయన మధ్యప్రదేశ్లో.
ఏం లేదు అక్కడ. అటువంటి చేదు అనుభవాలు ఎదురైనా కానీ
ఆయన ఓన్లీ దానికి ఒక కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద చెప్పు, కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద క్రోధంతో ఉన్న నేను అసదుద్దీన్ ఓవైసీ గారు అన్నారు నాతో, you tell him I'm not talking to Digvijay Singh, but Kiran Kumar Reddy ఏదో ఆయన మాట్లాడారు. కిరణ్ కుమార్ రెడ్డి గారికి దిగ్విజయ్ మన గులాం మీద వచ్చి ఇగో క్లాస్లో గులాబీ అన్న జత నువ్వేం చేసుకుంటే దమ్ముంటే ఇచ్చుకున్నట్టు మా చాలా అహంకారంగా వ్యవహరించారండి కిరణ్ కుమార్ రెడ్డి గారు.
హ్మ్. ఓ! అవును.
వ్యక్తిగతంగా నేను అంటే ఇంత అహంకారపూరితంగా ఓ రాష్ట్రాన్ని కళ్ళ ముందు చేసిన వ్యక్తి, తెలిసి చేసిన వాళ్ళు తెలిసి ఈ వ్యక్తి కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనకి గబుక్కన్న రోషి గారు దివంగత, ఆయన గురించి ఎక్కువ మాట్లాడను కానీ అవగాహన. సరే ఏది జరిగినా అంటే ఆ రోజు చెప్ప ఇంకా చరిత్రలో చెప్పుకున్న చాలా ఉన్నాయి.
అవును.
ఆయన ఆయన అహం వల్ల వాళ్ళందరూ వ్యతిరేకమయ్యారు. చిదంబరం గారు ఒక ద్రోహి అండి. ఇక ఆంధ్రప్రదేశ్ అంటే telangana మీద అభిమానం ఉండడం తప్పులేదు. ఇవన్నీ జరుగుతున్న నేపథ్యంలో parliament లో ఉండగా ఆఖరికి వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాం. వెంటనే ఫోన్ చేసి సుష్మా పద్దెనిమిది నేను మాట్లాడతానని మమ్మల్ని నుంచి పాపం ఆయన పక్కకెళ్ళి మాట్లాడి వచ్చారు. సుష్మా స్వరాజ్ గారు రాత్రి ఏడు గంటలకి నేను అమెండ్మెంట్స్ అన్నా పా పా చేస్తే బాగుండేది అన్నారు. ఆయన విభజన ఇష్టమే, అమెండ్మెంట్స్ చేద్దామని ప్రయత్నం అంతా బాగోస్, ఒక్క అమెండ్మెంట్ వేయలేదు.
అవును.
ఇంకా ఓవైసీ గారు వేశారు.
హ్మ్.
నిజాలు నిజంగా నిర్భయంగా చెప్పుకోవాలి, ఓవైసీ గారు అమెండ్మెంట్స్ ప్రతిపాదించాడు, ఆవిడ ఒక్క అమెండ్మెంట్ పెట్టలేదు.
హ్మ్.
ఫ్లోర్ లీడర్ కూడా పెట్టొద్దండి బీజేపీ అసలు అర్థంగా.
పెట్టాలి కదా!
తర్వాత ఏడు గంటల నుంచి పెట్టుకుని ఒక అరగంట సేపు ఇప్పుడు చనిపోయారు మాట ఇష్టం వచ్చినట్టు ఏదో కవర్ కవరింగ్ కన్విన్స్ చేసుకున్నారు.
హ్మ్.
మళ్ళీ వెంకయ్య నాయుడు సరే ఏదో జరిగింది. ఆఖరి ఇరవై తారీఖున జరగగానే రాజ్యసభలో ఇవాళ విభజన అయిపోయింది, విభజన గురించి నేను మాట్లాడను, రెండు రాష్ట్రాలు బాగుండాలని కోరుకుంటే విభజన విధానంలో జరిగిన ఇవాళ జరిగింది హామీ ఇచ్చారు, విభజన హామీ ఇచ్చారు, హోదా ఇస్తాము ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు మాట్లాడుకున్నారు.
ఆ!
ఇవాళ అక్కడ ఏదైతే మనకి రాజధానికి కట్టించేది బిల్లులోనే ఉంది పూర్తిగా.
అవును.
రాజధానికి బిల్డింగులకి ఎంత అంటే ఫైవ్ పర్సెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి నలభై ఆరు వేల కోట్లు ఉంది. అంటే హైదరాబాద్ ఆదాయం దాదాపు ఒక పది సంవత్సరాల్లో ఒక పది లక్షల కోట్లు అనుకుంటే కనీసం రాజధాని లేదు కాబట్టి ఒక యాభై వేల కోట్లు అది ఇచ్చేదండి. ఆఖరికి దాంట్లో ఒక్క రూపాయి కూడా వాళ్ళ కేంద్ర ప్రభుత్వం భూ సమీకరణకి అది రూపాయి ఇవ్వలేదు.
హ్మ్.
తిప్పలు పడ్డాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు.
అవును.
సరే ఆయన పొరపాట్లు చేసుకున్నాడు, ద్వేషంగా మాట్లాడదాం. ఇవాళ ఆ హామీలు అమలు తొంభై శాతం అమలు చేయలేదు. ఇవాళ విషాద దినం అండి. ఇవాళ ఏది హామీల అమలులో ఆ రోజు ఆశ్వాసం దినం, ఇవాళ విషాద దినం.
హ్మ్.
ఇంకా బాధాకరం ఏంటంటే పదకొండు సంవత్సరాల తర్వాత ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కానీ, ఇంతకుముందు ఆంధ్ర చరిత్రలో కానీ ఇంతకుముందు పాలకులు ఇంత బానిసత్వం ఎక్కడ కనపడలేదు నాకు.
ఓకే.
చాలా బాధగా ఉందండి. ఇవాళ అల్లూరి సీతారామరాజు స్ఫూర్తి అన్నా, కొమరం భీం స్ఫూర్తి అన్నా, కన్నెగంటి హనుమంత్ స్ఫూర్తి అన్నా, ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి స్ఫూర్తి అన్నా, కనీసం ప్రకాశం పంతులు గారి స్ఫూర్తి అన్నా, ఎన్టీ రామారావు గారి స్ఫూర్తిగా అన్నా కనీసం లేచి పోరాడకపోతే బానిస జాతి అయిపోయింది.
నేను చెప్తున్నాను, ఇవాళ ఈ చరిత్రలో భావితరాలను బానిసలు చేస్తాను.
రైట్.
మాట్లాడితే రెచ్చగొట్టేసి వీళ్ళందరూ వెళ్ళి ఢిల్లీ పాషా దగ్గర కాళ్ళు పట్టుకుంటున్నారు. మోడీ గారు ఏమన్నారు, తల్లిని చీల్చేసి తల్లిని చంపేసి బిడ్డను తీశారన్నారు ఆయన.
అవును
ఇవాళ ఆ బిడ్డను కూడా చంపేట, ఆ బిడ్డనంటే telangana తల్లి ఇంకా కొన ప్రాణం మీద ఉందండి, అయినా ఆక్సిజన్ కూడా ఇవ్వకుండా ఏడిపిస్తున్నారు. ఒక్క రూపాయి ఇవాళ అమరావతికి గ్రాంట్ ఇవ్వలేదు ఈ గత ఈ పది ఏడెనిమిది సంవత్సరాల నుంచి. ఒక్క రూపాయి అప్పిప్పిస్తా సావండి అంటున్నారు, నరకయాతన పడుతున్నారు వాళ్ళు. ఓ పక్కనే కక్ష సాధింపు జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం. సరే, ఇప్పుడు మిగతా విషయాలంటే అది లేదు. పోలవరాన్ని మళ్ళీ చెప్తున్నానండి, ఇవాళ పోలవరాన్ని ప్రపంచ చరిత్రలో మళ్ళీ చెప్తున్నా, ప్రపంచ చరిత్ర ఎత్తుక్కోవాలి, మీరు ఎత్తుక్కోండి. ఎంతటి మల్టీపర్పస్ ప్రాజెక్ట్ని డెడ్ స్టోరేజ్ ప్రాజెక్టుగా చేసేసింది గవర్నమెంట్. ముప్పై ఏడు తర్వాత చిన్నపిల్లలకి ముప్పై ఎనిమిది వస్తుంది, కానీ ఈ బడ్జెట్లో మెయిన్ అంకాల్లో పెట్టకుండా వేరే బడ్జెట్లో, రాష్ట్రాల బడ్జెట్లో పెట్టకుండా దొంగ పేపరా నేను అన్నా కానీ వేరే పేపర్లో ముప్పై ఆరు తర్వాత ముప్పై ఎనిమిది అంకి ఇరికిచ్చేసి ఇది బడ్జెటా? ఒకటి class in the in the district of Andhra Pradesh అది బడ్జెటా? దాంట్లో నేను డెడ్ స్టోరేజ్ కింద కంప్లీషన్ కింద చేసేసామని రాస్తే సిగ్గు లేకుండా మళ్ళా చెప్తున్నాను, మీరు ఎంపీలని మాట్లాడుకోమనండి, ధైర్యం ఉంటే మాట్లాడండి, సిగ్గు ఉంటే మా మీ గురించే మాట్లాడతాను, సిగ్గు లేదా ఉందా అని అడుగుతున్నాను నేను. ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు సిగ్గు ఉందా లేదా శరం లేదా అని కారణం రాసుకోమన్నారు కదా, అలా కూడా నేను మాట్లాడు. సిగ్గుంటే మీకు ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల అభిమానం ఉంటే, కనీసం ఒక వన్ పర్సెంట్ అభిమానం ఉంటే సవరణ ప్రతిపాదించండి. చట్టం జరుగుతుంది. వాళ్ళ శాశ్వతంగా ఈ వీడియో నేను గుర్తుంచుకుంటాను, నేను ట్యాగ్ చేసుకుంటాను. మీ అందరికీ దయచేసి విద్యలు మీకు పంపించమని చెప్తున్నాను. మీకు ఇదంటే రెస్పెక్ట్ ఉంది. బీజేపీ అమెండ్మెంట్స్ పాస్ చేస్తుంది, దాంట్లో నూట ముప్పై ఐదు అడుగు డెడ్ స్టోరేజ్కి చేసేటట్టు ప్రాజెక్ట్ కంప్లీషన్ కింద రాసేస్తే రేపొద్దున మన రాష్ట్రం ఇంకొక ఆదాని గారి మనుషులను పంపించి ఇక్కడ పొళ్ళు ఈ ఇంకా కావాల్సిన నలభై వేల కోట్లు పొళ్ళోడు కొట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలు పొళ్ళోడు కొట్టి వసూలు చేసుకోండి అని మనం కట్టలేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఉంటేనే ఆ బీజేపీ పాలనలో ఒడిశా అండ్ ఛత్తీస్గఢ్ ఉన్నాయండి, telangana కు ఎంప్లాయిడ్.
అవును.
ఆ రెండు వాళ్ళు కంప్లీషన్ రాసేస్తే ఎక్కడి నుంచి కట్టుకుంటామండి? డెడ్ స్టోరేజ్ ప్రాజెక్ట్ పెట్టి చేశారండి సబ్జెక్టు.
దానివల్ల అసలు ఉపయోగం ఏముంటుంది అసలు?
ఇవాళ ఇవాళ నేను చెప్తున్నాను, ఆ తొమ్మిది వందల అరవై మెగావాట్లు నైంటీ పర్సెంట్ పోగా ఎదురు మనం పెట్టాల్సి వస్తుందండి. బనకచర్ల గురించి మాట్లాడతారండి, అన్నీ పోతే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి షెడ్డుకి వెళ్ళిపోతుందండి. చాలా బాధగా ఉంది నేను చెప్తున్నాను. చాలా ఈ టైంలోనే మనం కూర్చుని అది ఇది మాట్లాడుకుంటే ఇవాళ ఇరవై పదకొండు సంవత్సరాలు అయిన తర్వాత చెప్తున్నాను, అవమాన భారంతో ఇవాళ కనీసం ఇచ్చిన కండిషనల్ విభజన హామీలు లేకుండా ఉంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీసు, లేకపోతే మంచు మోహన్ బాబు గారి ఇష్యూస్, ఇంకేదో కొత్తగా వచ్చేది తీసుకొచ్చాను నిన్న మనం ఈ ఇష్యూస్, మరో కొత్త కోణం రాజధాని గారిలో కొత్త ట్విస్టులు, దీన్ని లక్షల మంది చూస్తున్నారు. నాది ఎంతమంది చూసినా తిట్టుకున్నా నేను చెప్పింది వాస్తవం. అమెండ్మెంట్ చేయండి, నేను అన్న కనీసం బీజేపీని వదిలించండి, మీకు ఎలాగో ధైర్యం లేదు, అమెండ్మెంట్ ప్రతిపాదించమని my humble request the ముప్పై ఐదు మంది ఎలాగో బీజేపీకి సంబంధించిన లేదా ఆదాని అంబానీ గారికి సంబంధించిన ఎంపీ ఎవరు ఉన్నాడు, ఆయన పరిమళాలు నత్వానీలు అన్ని పరిమళాలంతా గుజరాత్లో వ్యాపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ మాత్రం పరిమళాలు తక్కువ, ఇక్కడ మాత్రం ఇక్కడ దొబ్బుతూ ఉంటారు జీతాలు ఫెసిలిటీస్ ఆంధ్రప్రదేశ్ నుంచి.
ఆఖరిని కృష్ణయ్య గారు, ఆర్ కృష్ణయ్య గారు, నిరంజన్ రెడ్డి గారు telangana నా తెలుగు బిడ్డే, ఆంధ్రప్రదేశ్కి అన్యాయం జరుగుతాను జరగాలని కోరుకోరు వాళ్ళు.
అవును అవును అవును
వాళ్ళని కూడా స్పందించమని చెప్తున్నాను. మీరు ఏ పార్టీ అయితే ఉందంటే శాశ్వతంగా ఆంధ్రప్రదేశ్ వంద సంవత్సరాలు చేస్తే నాశనం చేసేటట్టు బిల్లో పెట్టేశారు. ఇది ఇది ఇప్పుడైనా అమెండ్మెంట్ నేను చెప్తున్నాను. నా వం నన్ను తిట్టుకుంటే తిట్టుకోండి. పోలవరం సాధన సమితి ఎర్ర నారాయణ స్వామి గారి అధ్యక్షతన ఎనభై తొమ్మిది మహానుభావులు మొన్న చనిపోయారు. చెప్తున్నాను నేను, మీకు కొంత కొంత కృషి చేసిన వాడిగా చెప్తున్నాను, దయచేసి శాశ్వతంగా దాన్ని నష్టం చేసేటట్టు వ్యక్తం చేతి. ఈ ఇలా పదకొండేళ్ళు అయింది, ఈ బానిసత్వంగా మారిపోయింది. ఒకప్పుడు దమ్ముండి ఉమ్మడి రాష్ట్రంలో ఎంపీలు వెళ్తూ ఉంటేనండి ఎన్టీ రామారావు గారు, మీకు తెలుసా, ఎనభై నాలుగు నుంచి చాలాసేపు అని మాట్లాడుతున్నాం కానీ నాకు ఎమోషన్, ఎనభై నాలుగు నుంచి ఎనభై తొమ్మిది వరకు ఈ దేశంలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఏది?
అవును
ఇండియా మొత్తం మీద తెలుగుదేశం.
టీడీపీ టీడీపీ కదా అప్పుడు.
ఇండియా చరిత్రలో ఉంటుంది, ఒక ఇంకా ఇంకో ప్రాంతీయ పార్టీ రాదు, ఇంకా రాదు కదా.
అవును
అలాంటి ఇండియా చరిత్రలో ఉన్నప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి పదేళ్ళు గుర్తింపు లేదు కదా, అప్పుడు వాళ్ళకు కూడా గుర్తింపు లేదు, రెండు ఒకటే.
అవును అవును
సోనియా గాంధీ గారు ఎలా ఉన్నారు అప్పుడు, ఆయన మాధవరెడ్డి గారు ఉండేవారు, తర్వాత ప్రొవైడర్ ఎవరున్నా సరే ఏమైందండి నన్ను. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ ఇరవై తొమ్మిది ముప్పై సీట్లతో ఒక పా స్ట్రాంగ్ పిల్లర్గా నిలబడి ఆ రాష్ట్రానికి ఎంతో కొంత ఉపయోగం జరిగింది.
అవును.
రాజశేఖర రెడ్డి గారు రెండుసారి ముప్పై మూడు సీట్లు ఇచ్చారు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేదు లేదు.
లేదు
ఇది తట్టుకోలేకపోయారు వాళ్ళు. ఇవాళ ఇంతకుముందు కొండా విశ్వేశ్వరరెడ్డి గారు, తర్వాత రంజిత్ రెడ్డి గారు వెళ్ళినా, మిథున్ రెడ్డి గారు వెళ్ళినా, రామ్మోహన్ రెడ్డి గారు వెళ్ళినా, రామ్మోహన్ రెడ్డి గారు ఇవాళ మొత్తం మారిపోయారండి. గాలి మోటార్ల శాఖ ఇచ్చిన తర్వాత వీరభజన చేస్తున్నారు, ఆంధ్రప్రదేశ్కి సర్వనాశనం చేస్తున్నారు, వీరభజన చేస్తున్నారు. ఆ గాలి మోటార్ల శాఖకి సంబంధం లేకుండా ఏదేదో మాట్లాడుతున్నారు ఆయన. ఆంధ్రప్రదేశ్కి మన బడ్జెట్లో ఇబ్బంది పెడితే వీరభజన చేస్తున్నారు. చాలా నేను చాలా బాధగా ఉందండి.
చూద్దాం మరి ఇప్పటికైనా వాళ్ళు మీరు మీరు చెప్పినట్లుగా అమెండ్మెంట్ ఏమైనా సరి చేస్తారో
ఆయన నేను స్పందించమని అంటున్నా, దయచేసి జాతికి ద్రోహులుగా మిగలొద్దు, శాశ్వత ద్రోహులుగా మిగిలిపోతారు. ఊరు వాడ పంటల ప్రాణంగా చెప్తున్నాను అందరికీ, ఈ వీడియో ఇది కూడా మీరు ఊరు వాడ కూడా ద్రోహులుగా మిగిలిపోతారు. parliament క్యాబినెట్లో కూడా వ్యతిరేకించలేదంటే దుర్మార్గం అండి. దయచేసి మారమని చెప్పి కోరుతా ఉన్నాను. పదకొండు సంవత్సరం బానిసత్వాన్ని ఇంకా తీసుకెళ్ళొద్దు. భావితరాలు ఆఖరిగా చెప్తున్నాను, ఆ రాయితీలు, విభజన రాయితీలు గుజరాత్కి ఎత్తుకుపోయారండి. పది పదిహేను లక్షల మంది యువత పారిశ్రామికవేత్తలుగా మారుతారు. కోటి మంది వాళ్ళు సొంత ఎక్కడో వలసవాదులకు వెళ్ళి అక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుంటా మిగతా చోట ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలకు, ఇరవై వేలకు ఇంకో చోట వెళ్ళినా అంత అవసరం లేదండి. రేపు ట్రంప్ బాబాయ్ తగులుకున్నాడు, ఎంతమంది వస్తారు చెప్తున్నాను, అది అది వస్తాం.
మాట్లాడతాను నెక్స్ట్ దాని గురించి మాట్లాడతాను.
అందుకని దయచేసి మీకు చెప్తున్నాను, కనీసం ఆంధ్రప్రదేశ్కి హక్కులు సాధించుకుని ఏమీ లేకుండా గుజరాత్ దొబ్బుకుపోయారు అన్ని ఇన్సెంటివ్స్ అన్నీ. ఒక్క పది సంవత్సరాలు ఈశాన్య రాష్ట్రాలు ఇంకా కొనసాగుతున్నాయి, ప్రత్యేక హోదాతో వచ్చేది రాహుల్ గాంధీ గారు వస్తే ఇస్తా అన్నాడు. దయచేసి సాధించండి, లేకపోతే చరిత్రలో ద్రోహులుగా మిగిలిపోతారు.